తూర్పుగోదావరి జిల్లా నందు పనిచేస్తున్న పంచాయతీ అందరూ ఆంధ్రప్రదేశ్ పంచాయతీ కార్యదర్శుల సమాఖ్య వారి ఆదేశాల మేరకు సామూహిక సెలవులు పడతామని ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సెక్రటరీ ఫెడరేషన్ హెచ్చరించారు శనివారం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పంచాయతీ కార్యదర్శులు పెద్ద జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సదరు వ్యాఖ్యలు పంచాయతీ కార్యదర్శులను అవహేళన చేస్తూ మోసపూరితమైన వారుగా మరియు వారు చేసే పని అందు నిజాయితీ లేని వారుగా అవమానిస్తున్నారని ఆవేదన చెందారు గౌరవ సీపీఆర్ మాటలు మానవ హక్కులను మంట కలిపేలా ఉన్నాయని ఆంధ్రప్రదేశ్లో గ్రామాలు దేశవ్యాప్తంగా సరిపోల్చినప్పుడు పంచాయతీ కార్యదర్శులు కృషి సేవల ద్వారా మెరుగైన అభివృద్ధి వైపు దూసుకుపోతున్నాయి కానీ రాష్ట్రంలో పంచాయతీ కార్యదర్శులకు సొంత మండలంలో పోస్టింగ్ ఇవ్వడం లేదు అధిక భాగం వారి నివాసానికి దూరంగా యాభై నుండి వంద కిలోమీటర్ల విధులు నిర్వహిస్తున్నారు ఎన్నో ఇబ్బందులు పడుతున్న పంచాయతీ కార్యదర్శులను దృష్టిలో ఉంచుకొని గౌరవ సిపిఆర్ చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని కోరుతున్నామన్నారు मंत्री वाला सत्ता निंजा बे। बंचायती कर्मचारी दल एक केता। बंचायती कर्मचारी दल एक केता। बंचायती कर्मचारी दल एक केता। बंचायती कर्मचारी दल में परिवार हम। तकिन चाले, तकिन चाले। तकिन चाले, तकिन चाले। तकिन चाले, तकिन चाले। बंचायती कर्मचारी दल में परिवार हम। తగ్గించాలి తగ్గించాలి పరిపాలన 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 తగ్గించాలి

डिपार्टमेंटला ला वर्क चलिए हम मेरा डिपार्टमेंटला ला वर्क चलिए हम డిపార్ట్మెంట్ తరఫున పంచాయతీరాజ్ కార్యదర్శుల సంఘం తరఫున ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి ప్రభుత్వం అని చెప్పేసి పెన్షన్లు ఇచ్చే విధానంలో ఆదివారం వస్తే పంచాయతీ సిబ్బంది ఇబ్బంది పడకూడదు ప్రభుత్వ ఉద్యోగాలు ఇబ్బంది పడకూడదని ముందు రోజే శనివారం నాడే పెన్షన్లు ఇచ్చండి అని ఒక చక్కగా నిర్ణయం తీసుకోవడం తర్వాత ఐదు గంటల నుంచి నాలుగు గంటల నుంచి పర్సంటేజ్ అడుగుతున్న జిల్లా కలెక్టర్లకి కాదు ఏడు గంటల నుంచి ఇవ్వండి ఏడు గంటల నుంచి మంచి ఒక జీవో ఇచ్చారు ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం ఉద్యోగవేత్తలకు ఎంతో సానుకూలంగా ఉంది ఈ ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు ప్రభుత్వం చేసే పనుల్లో కూడా మేము కూడా ఎంతో అంకిత భావంతో పనిచేస్తున్నాం కానీ మా యంత్రాంగం కక్ష కట్టినట్టుగా పంచాయతీ కార్యదర్శుల మీద ప్రభుత్వం చెప్పినా సరే సరే రెండో శనివారాలు ఆదివారాలు ఎక్కువ పన్ను పురమాయిస్తున్నారు అంతేకాకుండా ఐవీఆర్ఎస్ కాల్స్ అని బట్టి మూడు నెలలు బట్టి నాలుగో నెలలు ఇప్పుడు మామూలుగా కాదు ఏపేస్తున్నారు కాల్స్లు తేడా పోతే అక్కడ వారికి సెల్ ఫోన్ ఉండదు ఆ గ్రామంలో ప్రాంతంలో సెల్ ఫోన్ ఆపరేట్ చేయడం కీబోర్డ్ ఆపరేట్ చేయడం ఒకటినొక్క నుండి ఒకటి నొప్పి మూడు నొక్కితే సత్తు అటుకలేదని వస్తుంది పనిచేస్తూ సస్పెండ్ చేయండి అన్నారు ఆపరేట్ చేయకపోవడం కూడా సెల్ ఫోన్ ఆపరేట్ చేయకపోవడం అక్కడ ఎవడో చేయకపోతే దానికి కూడా పంచాయతీ కార్యదర్శి బాధ్యత వహించాలా హైవేరస్ కాల్ మీద ఎంతమందికి అవగాహన ఉంది ప్రభుత్వ పరంగా స్వచ్ఛంద సంస్థల ద్వారా విలేజ్ల్లో అవగాహన కల్పించిన తర్వాత మాత్రం ఐవేరెస్ పెట్టాలి తప్ప ఐవేరస్ కాళ్ళను అంతవరకు ఆపాలి లేదంటే పంచాయతీ సెక్రటుల మీద చర్యలు తీసుకుంటామనేటువంటి మాట వచ్చి మానసిక ఒత్తిడికి గురైపోయి చాలా మంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కనపడతాం ఒక పక్కనే అవి మానరీ మేము ప్రతిరోజు వెబెక్స్కి అటెండ్ అవుతున్నాం వన్ ఇయర్ నుంచి పొద్దున్న నుంచి వెబ్బెక్స్ అవుతుంది వెబెక్స్ అయిపోయిన ఇంకో మీటింగ్ ఉంటుంది ఇంకో మీటింగ్ ఇంకో మీటింగ్ ఉంటుంది ఇంకో మీటింగ్ ఇంకో మీటింగ్ ఆ తర్వాత డిఎల్డీఓ మీటింగ్ ఆ తర్వాత పంచాయతీరాజ్ కమిషనర్ మీటింగ్ జీఎస్ రాబడి వీడియో కాన్ఫరెన్స్ రాత్రి సాయంత్రం వీడియో కాన్ఫరెన్స్లు ఇవన్నీ చేసుకుంటే ఉదయం ఆరు గంటల బయలుదేరాలంటే ఆఫీస్కి వెళ్ళాలంటే నాలుగున్నర నుంచి బయలుదేరితే తప్ప ఎవరికి కూడా ఇది ఉండదు ఆడవాళ్ళు ఉంటారు చంటి పిల్లలు పాలించుకోవాలా భర్తకి అన్నం పెట్టాలి పిల్లల్ని కానివ్వండి పంపుకోవాలి ఇన్ని పరిస్థితులు ఉన్నా ఏమీ లేదు ఆరు గంటలు ఫీల్ మీద ఉన్నావా వ్యాపక్స్లో మీటింగ్ పెట్టి వీడియో పెట్టి మాకు చూపించిన ఎక్కడన్నా చూపించాం అలాగే అంటే పంచాయతీ కార్యదర్శులు మనుషులు కాదు వారంలో ఒకసారి రెండు రోజులు రివ్యూ చేసి ఏం చేస్తున్నారు మీ పనితీరు ఎలా ఉంది ఇంప్రూవ్ చేసుకున్నారా అంటే వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుని సిబ్బందికి ఇచ్చుకొని ఒక రెండు రోజులు వీళ్ళ మీద ఉంటారు ప్రతిరోజు పొద్దున్న ఆరు గంటలకే మీరు ఫీల్ మీద ఉండండి ఆరు గంటలకు కానీ వీళ్ళ మీద ఉండకపోతే మళ్ళీ మొన్న ఈ మధ్య ఇంకొక ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ మేము రోడ్ క్యామ్లో ఫోటో తీసి పెడుతున్నాం అక్కడ టైము డేట్ వస్తుంది అలా కాదంట ఒక దినపత్రిక పెట్టుకుని ట్యాంక్ కడుతున్న ట్యాంక్ పైకి ఎక్కి ట్యాంక్ మీద దినపత్రిక పెట్టి దినపత్రిక పొద్దున్న సెల్ఫీ తీసుకుని అంటే ట్యాంక్లో పడి చావాలి అండి లేదా అనేది ఈ విధమైనటువంటి విధానాలని అధికారులు ఉన్నతాధికారులు ఉపసంహరించుకుని పంచాయతీ కార్యదర్శులు మీ మానసిక ఒత్తిడికి గురి చేయకుండా ఉండి చేయాలని కోరుతున్నాం